హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే వంకాయ టమాటా పచ్చడి అయితే చేయబోతున్నానండి. చూడండి, దానికి కావాల్సినవి ఇదిగోండి. వంకాయలు అయితే నాలుగు తీసుకున్నానండి, టమాటాలు మూడు తీసుకున్నాను, ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, పచ్చిమిరకాయలు, చింతపండు. ఇంకా టమాటాలు అయితే నాలుగు పిచ్చుల కింద అయితే కోసుకున్నానండి. పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ బద్ద కూడా నేను నాలుగు ముక్కల కింద కోసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఇలా ఉడకబెట్టుకుని పచ్చడి రుబ్బేసుకుని తాళం పెట్టుకుని తినేవారండి. ఇప్పుడైతే మనం ఎవరైనా తింటలేదండి. ఏపుళ్ళే వాళ్ళు ఇలాగ రుబ్బుకొని ఇలా తింటాం వల్ల ఆరోగ్యంగా ఉండేవారు, పులుసులు కూడా తినేవారండి. ఇప్పుడైతే మనం తింటలేదు. అందుకే మనకి కాళ్ళ నొప్పులు, ఏళ్ళ నొప్పులు చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి. పూర్వకాలం తిన్న పెద్దవాళ్ళు తిన్నట్టు మనం అయితే తినలేకపోతున్నాం. ఇప్పుడు చక్కగా పులుసులు ఇలాగ రుబ్బుకుని తినేవారండి పచ్చళ్ళు గట్టను. చింతపండు అయితే వేసుకుంటున్నానండి ఇందులో. వంకాయలు కోసుకోవడానికి నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మనం సాల్ట్ వేసుకోకపోతే మనకి చేదు వచ్చేస్తాయండి వంకాయలు, లేకపోతే కాండ్ర వచ్చేస్తాయి. చాలా లేతగా ఉన్నాయండి వంకాయలు అయితే. మా ఆయన గారు మొన్న మంగళవారం సంతనోళ్ళ నుండి తెచ్చారండి వంకాయలు. ఇవ్వండి, చాలా తాజాగా ఉన్నాయండి, చక్కగా లేతగా ఉన్నాయి. ఇలాంటివి బాగుంటాయండి మనకు పచ్చడికి.
టమాటాలు, వంకాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఉడకడానికి అయితే నీళ్ళు అయితే పోసుకున్నానండి. చింతపండు కూడా వేసుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. వంకాయలు కాండ్ర వచ్చేస్తాయి కదండి, అందుకని నేనైతే ఉప్పు అయితే వేసుకుంటున్నాను, సాల్ట్. ఇంకో మంట తగిలితే అయిపోద్దండి. మనకి చపాతీల్లోకి పూరీల్లోకి చాలా బాగుంటుందండి మనకి పచ్చడి అనేది. వేడి వేడి అన్నంలో మనం వేసింది అంటే ఇంకా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. ఇదిగోండి చక్కగా అయితే మగ్గిపోని ఉడికిపోని టమాటాలు, వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, చింతపండు చక్కగా అయితే మగ్గిపోయిందండి. మనకి నీళ్ళన్నీ మనకైతే మగ్గిపోవాలి. అప్పుడు మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. మనం పోసిన నీళ్ళు అందులోనూ మగ్గిపోయిన చక్కగా నీళ్ళు చూసారండి. ఇందాక కొంచెం వేసాను కదండి ఉప్పు, ఉప్పు వాళ్ళు కొంచెం వేసుకుని రుబ్బుకుంటాను నేను. కింద అయితే టాబీ పనులు వచ్చారండి మాకు. అందుకని నేను మా ఆడపడుచుల గ్యాస్ పొయ్యి ఇక్కడ ఉందండి, అందుకని దీని మీద అయితే నిన్న చేశాను వంట. ఈరోజు చిన్న చిన్న ఇంకా సిల్క్ పనులు ఉంటే వచ్చారండి. వాళ్ళు ఏం పని చేస్తున్నారు మీకు అయితే చూపిస్తానండి. చక్కగా ఇలా పప్పు గుత్తి నేను రుబ్బేసుకుంటున్నాను. వంకాయ టమాటా పచ్చడి మీ పద్ధతిలో ఎలా చేస్తారో నాకైతే కామెంట్ రూపంలో అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పచ్చడి ఎవరెవరు కావాలో వచ్చేయండి ఫ్రెండ్స్, భోజనం చేసి వెళ్ళిపోదురు. కానీ ఫ్రెండ్స్, చాలామంది మొన్న ఈ వంకాయ, బంగాళదుంప, ములక్కాయ, జీడిపప్పులో నూనె ఎక్కువైందని అన్నారు కదండి. అనుకోకుండా పడిపోయిందండి నూనె. అందుకని నేను ఇంకా నూనె అనేది నేను ఇంకా తీయలేకపోయాను, వండేసాను ఇంకా. ఫ్రెండ్స్, నూనె ఎక్కువైందని చాలామంది అయితే కామెంట్లో పెట్టారు. నాకైతే బాధగా అయితే లేదండి. నిజంగా ఆ రోజు నూనె అయితే ఎక్కువైందండి. చెప్పినందుకు ఇంకా నాకే చాలా ఆనందం వేసిందండి. ఏదైనా నేను ఏదైనా తప్పు చేశాను అనుకోండి, మీరు చెప్పండి కామెంట్ రూపంలో, పర్వాలేదండి. నేనైతే అసలు ఏమనుకోనండి, మీరు బ్యాడ్గా కామెంట్ పెట్టినా నేనైతే ఏమనుకోనండి ఫ్రెండ్స్. చాలా thanks అండి చెప్పినందుకు. నూనె ఎక్కువైందని చాలామంది అయితే నా ఫ్రెండ్స్ చెప్పారండి, ఆయిల్ ఎక్కువైందమ్మా, ఆయిల్ ఎక్కువైందమ్మా అని. పర్వాలేదండి, మీరు అలాగా చెప్పండి కామెంట్ రూపంలో, నేనైతే ఏమనుకోనండి. చక్కగా ఇదిగోండి, చక్కగా రుబ్బేసుకున్నాను నేను. మరీ మెత్తగా కాకుండా మరీ ముక్కలు కాపడేలా కాకుండా కాకుండానండి, కొంచెం ఇలాగా మనం కచ్చపిచ్చగా రుబ్బుకుంటే చాలండి మనకి. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటాను చూడండి. వంకాయ టమాటా పచ్చడి నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. తాలింపులో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్ వస్తుంది. మనం తాలింపులను అయినా పప్పుసార్లు అయినా మనం తాలింపు పెట్టుకుంటేప్పుడు పసుపు వేసుకోండి, కొంచెం చిన్న రవ్వ అండి. మనకు తాలింపు అనేది చాలా రుచిగా ఉంటుంది మనకి. మా పల్లెటూరు పద్ధతిలో నేనైతే వంకాయ టమాటా పచ్చడి ఇలా చేస్తున్నానండి. మీ పద్ధతులు ఎలా చేస్తారో నాకైతే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ పెట్టండి. పచ్చడి కావాలితే వచ్చేయండి, భోజనం చేసి వెళ్తారు. కానీ నా యూట్యూబ్ ఫ్రెండ్స్ ఎప్పుడు వచ్చినా నేను ఇలాగ వండి పెడతానండి. నేనైతే ఏమనుకోను, వచ్చేయండి ఫ్రెండ్స్.
చేస్తున్నావా? పచ్చడి చాలా బాగుందండి. చక్కగా కారం కారంగా పుల్ల పుల్లగా నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా మగ్గింది చక్కగా పచ్చడి. అంతేనండి, అయిపోయిందండి పచ్చడి. నందించేసుకుంటున్నాను.
ఇక్కడే వీడియోగ్రాఫర్. వీడియో తీ బాగా ఆయన తీరా కిచెన్. ముందు పోరా అడిగాను నీకా అడగలేదా? ఇదిగో ఏ బావా బావా
ఎక్క వీడియో పెడుతున్నాను
మా ఏజ్ అయిపోడు వీడు, ఏజ్ మిత్ర అయిపోడు వీడు. మా ఏజ్ మిత్ర అయితే చాలా మించేస్తాడు వీడియో గురించి.
ఒరే చిన్న, నువ్వు ఉన్నావుగా ఆడు కాలు దొరుకున్నప్పుడు ఇందులో, ఆడు కాలు దొరుకున్నప్పుడు ఉన్నావు ఇందులో, నువ్వు లేవా?
ఎక్కడా? లేదు లేదు.
వజ్రమని అను ఏసని అనుకుంటా ఎలా చిన్న, అంతేనా?
పంపి.
నేనేం చేయాలి?
ఇదిగోండి కనిపిస్తుంది కదండి గోడ. ఈ చివరి నుంచి అయితే అక్కడ దాకా అయితే మనకైతే పారి గోడకైతే కోణం అయితే పెట్టారండి. ఇదైతే లోన్ పక్క అండి. అలాగే బయట పక్క కూడా కోణం పెట్టారండి. మనకి లోపల పక్క బయట పక్క అయితే ఇలాగా కోణం పెట్టారండి. ఇద్దరు మేస్త్రి ఇద్దరు అయితే ఒక కూల అబ్బాయి ఒక మేస్త్రి అయితే వచ్చారండి. ఇద్దరు కుర్రాళ్ళు అయితే వచ్చారండి. వచ్చి లోన్ పక్క బయట పక్క అయితే మనకి కోణం అయితే పెట్టారండి. కడదాకాలుగా చూసారండి, అలా కడదాకా పెట్టారు. ఇలా కోణం అయితే చేశాకైతే పారి గోడకైతే కొంచెం అందంగా కనబడుతుందండి. మన దాకా కోణం పెట్టక అసలు అందంగానే ఉండేది కదండి. ఇప్పుడు మనకు అందంగా ఉంది కోణం పెట్టాక పారి గోడకి. అలాగే ఇక్కడ కరెంట్ పైప్కి కూడా గాడి అనేది చేయలేదండి అప్పుడు. ఈ గాడి కూడా ఇవాళ పూడ్చారండి. ఈ బయట పక్క పూడ్చారండి. ఇది ఈ రెండు పైపులు గాడి పూడ్చారండి గాడులు.